రష్యా-ఉక్రెయిన్ యుద్ధం ఈ మాట విని చాలా రోజులైంది కదా? ఎందుకంటే అదొక గజప్రసవంలా సాగుతూనే ఉంది. ఏళ్ల తరబడి పోరాటం, కానీ ఫలితం మాత్రం శూన్యం. అందుకే ఈ టాపిక్ మీద అందరికీ ఆసక్తి పోయింది. కానీ ఇప్పుడు సడన్గా ఎవరూ ఊహించని ఒక పెద్ద మలుపు వచ్చింది.
అవును, ఇన్నాళ్లు స్తబ్దుగా ఉన్న ఈ యుద్ధంలో ఇప్పుడొక పరిష్కారం దొరుకుతుందేమో అన్న ఆశలు కనిపిస్తున్నాయి. తెరవెనుక చాలా వేగంగా కొన్ని కీలకమైన దౌత్యపరమైన చర్చలు జరిగాయి. అవే ఇప్పుడు పరిస్థితిని పూర్తిగా మార్చేస్తున్నాయి.
ఈరోజు మన విశ్లేషణలో అసలు ఈ కథ ఎటువైపు వెళ్తుందో చూద్దాం. ముందుగా ఈ సడన్ ట్విస్ట్ ఏంటో తెలుసుకుందాం. ఆ తర్వాత కొత్త సెక్యూరిటీ డీల్, డాన్బాస్ ప్రాంతం కోసం జరుగుతున్న గొడవ, ఒప్పందం కోసం పెరుగుతున్న ప్రెషర్, ఇంకా ముఖ్యంగా వీటన్నిటి వల్ల మన దేశంపై ఎలాంటి ప్రభావం ఉంటుందో వివరంగా చర్చిద్దాం. సరే, మరి మొదటి పాయింట్తో మొదలు పెడదాం. ఏళ్ల తరబడి కదలకుండా ఉన్న ఈ యుద్ధంలో ఉన్నట్టుండి ఈ హై లెవెల్ మీటింగ్స్ హడావుడి ఏంటి? అసలు ఈ కొత్త మలుపుకు కారణమేంటి? చూద్దాం.
చూడండి, ఇదంతా ఎంత వేగంగా జరిగిపోయిందో. ఒకవైపు దావోస్లో డొనాల్డ్ ట్రంప్, జెలెన్స్కీ మధ్య మీటింగ్ జరిగింది. అది చాలా సక్సెస్ఫుల్ అని ఇద్దరూ చెప్పారు. ఆ వెంటనే జారెడ్ కుష్నర్ లాంటి వాళ్లతో కూడిన ఒక అమెరికన్ టీం నేరుగా మాస్కో వెళ్లి పుతిన్తో దాదాపు 4 గంటలు మాట్లాడింది. ఈ చర్చల ఫలితమే ఇప్పుడు జరగబోయే అబుదాబి త్రైపాక్షిక సమావేశం.
అయితే ఈ చర్చలన్నింటిలోనూ అత్యంత కీలకమైన అంశమేంటో తెలుసా? అదే ఉక్రెయిన్కు అమెరికా ఇవ్వబోయే ఒక కొత్త సెక్యూరిటీ గ్యారంటీ. ఇది మొత్తం గేమ్ని మార్చేసే పాయింట్.
సింపుల్గా చెప్పాలంటే, భవిష్యత్తులో రష్యా మళ్లీ మా మీద దాడి చేస్తే మీరు మమ్మల్ని కాపాడాలి అని ఉక్రెయిన్ చాలా కాలంగా అడుగుతోంది. ఇప్పుడు అమెరికా ఆ గ్యారంటీ ఇవ్వడానికి ఒప్పుకుంది. దానికి సంబంధించిన డాక్యుమెంట్ కూడా రెడీగా ఉందని స్వయంగా జెలెన్స్కీనే కన్ఫర్మ్ చేశారు.
అయితే అందరి మెదళ్లలోనూ ఇదే ప్రశ్న, అసలు ఇది ఎలాంటి గ్యారంటీ? ఉక్రెయిన్కు నేరుగా నాటో సభ్యత్వమైతే ఇవ్వడం లేదు. కానీ నిపుణులేమంటున్నారంటే ఇది నాటోలోని ఆర్టికల్ 5 లాంటి రక్షణ కవచమన్నమాట. అంటే భవిష్యత్తులో ఉక్రెయిన్పై దాడి జరిగితే అది తమపై జరిగిన దాడిగానే అమెరికా భావించి రంగంలోకి దిగుతుంది.
అంతా బాగానే ఉంది, కానీ ఈ శాంతి ఒప్పందానికి ఒక పెద్ద అడ్డంకి ఉంది. అదే తూర్పు ఉక్రెయిన్లోని డాన్బాస్ ప్రాంతం. ఈ భూభాగం గురించే అసలు గొడవంతా.
ఇక్కడొక ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే, రష్యా చేతిలో ఇప్పటికే 80% డాన్బాస్ ఉంది. అంటే దాదాపు మొత్తం ప్రాంతం వాళ్ళ కంట్రోల్లోనే ఉంది. అయినా సరే యుద్ధమాపాలంటే మిగిలిన 20% కూడా మాకే ఇచ్చేయాలి, పూర్తి డాన్బాస్ మాకే సొంతమవ్వాలని రష్యా పట్టుబడుతోంది.
ఇక్కడ చూస్తే రెండు వర్గాల వాదనలు పూర్తి భిన్నంగా ఉన్నాయి.
రష్యా ఏమో మాకు 100% కంట్రోల్ కావాలంటోంది. కానీ జెలెన్స్కీ ఒక మధ్య మార్గం ప్రతిపాదించారు. ఆయన ప్లాన్ ప్రకారం డాన్బాస్ పేపర్పై ఉక్రెయిన్లోనే ఉంటుంది. కానీ దాన్ని ఒక సైనిక రహిత ఎకనామిక్ జోన్గా మారుస్తారు. దీనివల్ల అమెరికా లాంటి దేశాల నుంచి పెట్టుబడులు వస్తాయి. ఆటోమేటిక్గా ఆ ప్రాంతానికి భద్రత ఉంటుందని ఆయన ఆలోచన. ఇక్కడే అసలు ట్విస్ట్. అమెరికా నుంచి హామీ దొరకగానే జెలెన్స్కీ యూరప్పై చేసిన కామెంట్స్ అందరినీ ఆశ్చర్యపరిచాయి. ఇన్నాళ్లు తనను వెనుకుండి నడిపించిన యూరోపియన్ దేశాలను బలహీనమైనవి, నిర్ణయాలు తీసుకోలేనివి అని విమర్శించారు. అంటే ఇకపై ఉక్రెయిన్ పూర్తిగా అమెరికా వైపు చూస్తోందనడానికి ఇదొక పెద్ద సంకేతం. మరి ఇంత సడన్గా ఉక్రెయిన్ ఒక ఒప్పందానికి ఎందుకు అంతలా తొందరపడుతోంది? దాని వెనుకున్న కారణాలు కూడా చాలా బలమైనవి. ఆ ఒత్తిళ్లేంటో ఇప్పుడు చూద్దాం. జెలెన్స్కీ ప్రభుత్వంపై ప్రెషర్ మామూలుగా లేదు. ఒకవైపు -20 డిగ్రీల భయంకరమైన చలి, దానికి తోడు రష్యా దాడుల వల్ల పవర్ ప్లాంట్లు దెబ్బతిని కరెంటు కూడా ఉండట్లేదు. ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు యూరప్ దేశాల సపోర్టు కూడా ఎన్నాళ్లు ఉంటుందోనన్న భయం. ఇవన్నీ కలిసి ఉక్రెయిన్ను శాంతి ఒప్పందం వైపు నెడుతున్నాయి.
సరే, ఈ ప్రపంచ పరిణామాలన్నీ మన దేశంపై ఎలాంటి ప్రభావం చూపుతున్నాయి? ఈ యుద్ధం వల్ల మనకు ఎదురవుతున్న ఇబ్బందులేంటి? ఈ యుద్ధం వల్ల భారతదేశం ఆర్థికంగా, భద్రతాపరంగా చాలా నష్టపోతోంది. అమెరికా కొత్త టారిఫులు విధించడం, రష్యా నుంచి ఆయిల్ కొనడంపై అంతర్జాతీయంగా ఒత్తిడి పెరగడం, అన్నింటికంటే ముఖ్యంగా మనకు అత్యవసరమైన డిఫెన్స్ పరికరాలు రష్యా నుంచి రావడంలో చాలా ఆలస్యమవుతోంది. ఇది మన భద్రతకు పెద్ద సమస్య.
అందుకే ఈ యుద్ధం ముగియడం అనేది మనకు కేవలం ఒక అంతర్జాతీయ వార్త మాత్రమే కాదు. ఇది మన ఆర్థిక వ్యవస్థకు, మన భద్రతకు ఒక పెద్ద రిలీఫ్ ఇచ్చే విషయం అన్నమాట. సో ఇప్పుడు అందరి చూపు అబుదాబి మీదే ఉంది. అక్కడ జరగబోయే చర్చలు ఈ సుదీర్ఘ పోరాటానికి ఒక ముగింపు పలుకుతాయా, లేక చర్చలు విఫలమై కథ మళ్లీ మొదటికి వస్తుందా? ప్రపంచమంతా ఈ క్లైమాక్స్ కోసం ఉత్కంఠగా ఎదురుచూస్తోంది.